హుజూర్నగర్ పట్టణంలోని శ్రీ వాగ్దేవి హై స్కూల్ నందు బుధవారం సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్స్ జాలా జ్యోతిబాబు, నిడిగొండ గంగాధర్లు మాట్లాడుతూ భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి నిదర్శనమని అన్నారు.
హుజూర్నగర్ పట్టణంలోని శ్రీ వాగ్దేవి హైస్కూల్ నందు బుధవారం సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్స్ జాల జ్యోతిబాబు, నడిగొండ గంగాధర్లు మాట్లాడుతూ భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి నిదర్శనమని అన్నారు. విద్యార్థులకు చిన్ననాటి నుండే అన్ని పండుగల ప్రాముఖ్యతను తెలియజేయడానికి పాఠశాలలో వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు శాంటాక్లాజ్, ఏంజెల్ వేషధారణలో అలరించారు. క్రీస్తు జనన వృత్తాంతాన్ని తెలిపే పశువుల పాక, క్రిస్మస్ ట్రీ, స్టార్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తదనంతరం ప్రత్యేక ప్రార్థనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. క్రిస్మస్ కేక్ కట్ చేసి అందరికీ మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు నాగలక్ష్మి, మౌనిక, స్వతంత్ర, సుష్మా, కళ్యాణి, రుక్సాన్, నాగమనోజ్ఞ, గృహలక్ష్మి, సునీత, ఉపేంద్ర, ఇంద్రజ, పుష్ప, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్తున్నారు?
అదే నాన్న, బెత్లెహేంలో మన రక్షకుడైన యేసయ్య పుట్టాడంట.
అమ్మా అమ్మా, ఆ యేసయ్య నాకు కూడా చూపించవా?
తప్పకుండా చూపిస్తాను, పద వెళ్దాము.
అబ్బా, యేసయ్య ఎంత ముద్దుగున్నాడో. Mary, did you know that your baby boy someday walk on water? Mary, did you know that your baby boy save our sons and daughters? Did you
కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
నేను పురుషుని ఎరుగని దాననే.
శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు.
అమ్మా, నా భార్య నిండు చూరాలు. మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా?
క్షమించండి అయ్యా, మేమే చాలా మంది ఉన్నాం. మా ఇంట్లో మీకు స్థలం లేదు.
రాజైన హేరోదు దినములలో యూదాదేశపు బేత్లెహేములో యేసు పుట్టిన.